Hello అండి, welcome back to our YouTube channel Mounika kitchens and beauty. ఈ వీడియో వచ్చేసి అలోవెరాతో హెయిర్ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ హెయిర్ ఆయిల్ అయితే మనకి హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది అండ్ హెయిర్ని థిక్గా చేస్తుంది, డాండ్రఫ్ కూడా చాలా కంప్లీట్గా తగ్గి తగ్గిస్తుంది అండ్ మన మన హెయిర్ని షైనీగా చేస్తుంది అనమాట. సో ఈ హెయిర్ ఆయిల్ మనకి ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటి అనేది కంప్లీట్గా వీడియో అయితే చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరైనా కైనా నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకూడదు. ఫస్ట్ నేను ఇంట్లో ఉండే ఫ్రెష్ అలోవెరా లీవ్స్ని అయితే తీసుకున్నాను. లేదు మా ఇంట్లో దొరకదు అనే వాళ్ళకైతే షాప్లో కూడా జెల్, ఫ్రెష్ అలోవెరా gel అయితే దొరుకుతుంది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఎంతకైనా మంచిది మన హెయిర్ బాగుండాలి అని అనుకుంటే ఫ్రెష్ అలోవెరా జెల్ అయితే, ఫ్రెష్ అలోవెరా ఇంట్లో దొరికే జెల్ అయితే తీసేసుకోండి. లేదంటే ఇంకా సెకండ్ ఆప్షన్గా జెల్ అయితే షాప్లో దొరుకుతుంది కదా, ప్యూర్ అలోవెరా జెల్ ఉన్న దాన్నే తీసేసుకోండి. ఎందుకంటే చాలా ఎఫెక్ట్ ఇస్తుంది కాబట్టి ఫ్రెష్ అయితే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అలోవెరాని అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో నుంచి ఎల్లో కలర్ లిక్విడ్ వస్తుంది కదా, అది హెయిర్కి అంత సేఫ్ కాదు కాబట్టి మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని మనకి కంఫర్ట్గా ఇట్లా సైడ్కి కట్ చేసుకొని ఇట్లా జెల్ అయితే తీసేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు డైరెక్ట్గా కూడా వేయొచ్చు కదా అని చెప్పేసి, డైరెక్ట్గా వేసినట్లయితే మొత్తం అంతా జిగురు అనేది వస్తుందండి. ఆ జిగురు అనేది మనం మిక్సీలో వేసినప్పుడు అట్లయితే మనకి జ్యూస్ లాగా రాదు కాబట్టి నేను ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని జెల్లునైతే గ్రైండర్లో మిక్సీలో అయితే వేసేసుకుంటాను. ఈ హెయిర్ ఆయిల్ అయితే నేను దాదాపుగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేస్తున్నా అండి. చాలా బాగా నాకు వర్కౌట్ అయ్యింది. మీలో ఎవరికైనా ఇది యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు హెయిర్ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలనేది అర్థమవుతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ జెల్ మనకి హెయిర్కే కాకుండా స్కిన్కి కూడా యూజ్ చేయొచ్చండి. స్కిన్కి కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ జెల్ని మనం సెవెన్ డేస్ కంటిన్యూగా రెగ్యులర్గా వాడినట్లయితే మంచి రిజల్ట్ అనేది కన్ కంపల్సరీ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, అది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ జెల్ మొత్తం ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత దీన్ని మనము గ్రైండర్లో వేసేసుకోవాలండి. మిక్సీకి పట్టాలి. మిక్సీకి పడితే మనకి మొత్తం లిక్విడ్ లాగా అనేది వస్తుంది. ఇలా వచ్చిన లిక్విడ్ని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ మొత్తం మీకు చూపిస్తాను, క్లియర్గా మీరు చూసేయండి, అప్పుడు అర్థమవుతుంది. అండ్ ఒక ప్యాన్ తీసుకొని మనము దాంట్లో మనకి ఎన్ని డేస్కి కావాలో అన్ని డేస్కి సరిపోయేటంత కోకోనట్ ఆయిల్ అయితే తీసేసుకోవాలండి. అండ్ కోకోనట్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఇప్పుడు మనము మిక్సీకి పట్టుకున్న అలోవెరా జెల్ అయితే ఉంది కదా, ఆ లిక్విడ్ని అయితే ఇందులో వేయాలన్నమాట. సో మనము ఇప్పుడు ఈ ఆయిల్ని వేడి చేసేటప్పుడు స్టవ్ అనేది మనం సిమ్లో ఉంచుకోవాలండి. అప్పుడే ఆయిల్లో ఉండే మాయిశ్చర్ అంతా కోకోనట్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మొత్తం సిమ్లోనే ఉంచుకోవాలి. అండ్ తర్వాత మనం ఇది హీట్ చేసేటప్పుడు క్యాప్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఎందుకు లేకపోతే మొత్తం అంతా చిట్లుతుంది కాబట్టి క్యాప్ అయితే కంపల్సరీగా పెట్టుకోండి. తర్వాతకి కొద్దిసేపు అయిన తర్వాత మనము ఇందులోకి కొన్ని ఒక స్పూన్ మెంతులు, ఇంకా మందారం పువ్వులు, ఇంకా కావాలి అంటే కొంచెం తులసి ఆకులు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనకి హెయిర్ని బ్లాక్గా చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మెంతులు కూడా మనకి చలువ చేయడానికి బాగా యూజ్ అవుతుంది కాబట్టి హెయిర్కి మనం పెట్టుకున్నట్లయితే చాలా కూలింగ్గా అనిపిస్తుంది. సో ఆయిల్ అంతా ఒక గోల్డ్ కలర్లో వచ్చే వరకు మనం ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. క్యాప్ అయితే కంపల్సరీగా పెట్టుకోండి, ఎందుకంటే చిట్లే అవకాశం ఉంటుంది కాబట్టి క్యాప్ కంపల్సరీగా యూజ్ చేయండి. అయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనము ఇట్లా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత మనకి ఇదైతే మిగులుతుంది కదా, అది మిగిలింది మనం కావాలంటే గ్రా మిక్సీకి వేసేసుకొని మనం మెత్తగా చేసుకొని హెయిర్ ప్యాక్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. చూసారా కలర్ అయితే ఎంత మంచిగా చేంజ్ అయిపోయిందో. ఈ కలర్ వచ్చేంత వరకు అయితే మనము ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆయిల్లో వన్ స్పూన్ క్యాస్టర్డ్ ఆయిల్ దొరుకుతుందండి షాపులలో. క్యాస్టర్డ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది ఆయుర్వేదిక్ షాపులలో కానీ నార్మల్గా జనరల్ స్టోర్లో కానీ ఈ క్యాస్టర్డ్ ఆయిల్ అనేది దొరుకుతుంది. ఇది వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ క్యాస్టర్ ఆయిల్ కూడా ఫేస్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఫేస్ అనేది చాలా షైనింగ్గా కూడా ఇస్తుంది. అండ్ తర్వాత వన్ స్పూన్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ని మనము వీక్లీ టూ టైమ్స్ అయి పెట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. వన్ టూ మంత్స్ అయితే ఇలా వాడి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే కంప్లీట్గా తగ్గిపోతుంది. కాబట్టి ఒకసారి ఈ హెయిర్ ఆయిల్ అయితే వాడి చూడండి, చాలా బాగా రిజల్ట్ ఇస్తుంది. నేను చాలా ఇయర్స్ నుంచి అయితే ఈ హెయిర్ ఆయిల్ అయితే వాడుతున్నాను. ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఈ హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగా యూజ్ అయి ఉంది నాకైతే ఈ ఆయిల్. కాబట్టి కంపల్సరీగా ఒకసారి వాడి చూడండి. అండ్ నా వీడియో మీరు ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.